అందరికీ నమస్కారం. శ్రీ గురుభ్యో నమః. ఒక యోగి ఆత్మకథ paramahansayogananda గారి యొక్క ఆధ్యాత్మిక జీవిత విశేషాలు తెలుసుకుంటున్నాము. అందుట్లో భాగంగా గ్రహాలను ఓడించడం అనే శీర్షికలో శ్రీ యుక్తేశ్వరగిరి గారికి paramahamsa గారికి కాలేయం అనే జబ్బు రాబోతుందని ముందుగానే గ్రహించి ఆయన దానికి సంబంధించిన ఒక దండకడియాన్ని ధరించమని paramahamsa గారికి చెప్తారు. కానీ వాటి మీద నమ్మకం లేని paramahamsa గారు ఇవి ఎందుకు ధరించమంటున్నారు ఏంటి అని ఈ జ్యోతిష్యం గురించి మొత్తం ఆయన ప్రశ్నలు వేసినప్పుడు ఒక్కొక్క విషయాన్ని మనకి చక్కగా విడమర్చి చెప్పారు. ఆయన యొక్క కాలేయం జబ్బుని 40 రోజులది 21 రోజులకు కుదించుకోవటం, దాన్ని తగ్గించుకోవడం, ఆయన నివారణ చేసుకోవడం ఆ గురువు గారి సన్నిధిలో, ఇదంతా నిన్నటి ఎపిసోడ్ వరకు మనం తెలుసుకున్నామండి. మిగతాది ఈరోజు తెలుసుకుందాం. paramahamsa గారు ఇప్పటి వరకు కూడా ఒక మానవాతీత మహాపురుషుడితో కలిసి జీవించానన్న విషయాన్ని మరొకసారి తెలుసుకున్నారంటండి. ఆ రోజుకి కాలగర్భంలో కలిసిపోయినా కూడా ఆ రోజు శాశ్వతంగా జ్ఞాపకం ఉండిపోయే రోజు అని చెప్తున్నారు. ఆయన ఆ గుర్తుగా ఏం చేశారు అంటే ఆ బరువైన వెండి సీసం కలిసిన దండకడియం ఏదుందో దాన్ని ఆయన తర్వాత కూడా ధరిస్తూనే ఉన్నారన్నమాట. తర్వాత కొన్ని సందర్భాల్లో paramahamsa గారు రోగ విముక్తి కోసం ఆయన స్నేహితులనండి శ్రీ యుక్తేశ్వర్ గారి దగ్గరికి తీసుకువెళ్ళినప్పుడు రత్నాలు ధరించమని కానీ కడియం వేసుకోమని కానీ తప్పకుండా చెప్పేవారంట. వాటిని వాడటం జ్యోతిష శాస్త్ర జ్ఞానం వల్ల కలిగిన లాభం అంటూ మెచ్చుకునేవారండి. ఎందుకు అంటే జ్యోతిష శాస్త్రాన్ని గురించి paramahamsa గారికి చిన్నప్పటి నుంచి కూడా ఒక వ్యతిరేకమైన అభిప్రాయం ఉండేది. దానికి కారణం కొంతవరకు చాలామంది కూడా దాన్ని గుడ్డిగా అనుసరిస్తారన్న సంగతి ఈయన గమనిస్తూ ఉండేవారనమాట. ఈయన్ని paramahamsa గారికి నువ్వు 3 సార్లు పెళ్లి చేసుకుంటావు, 2 సార్లు భార్యను పోగొట్టుకుంటావు అంటూ వాళ్ళ ఇంటి సిద్ధాంతి జోస్యం చెప్పడం కూడా ఈయనకు ఒక అనుభవం అనమాట. వివాహత్రయానికి బలి కాబోయే మేకలా బాధపడుతూ ఈ విషయాన్ని నేను చాలా తీవ్రంగా బాధపడి ఆలోచించేవారండి. తర్వాత వీళ్ళ అనంతన్నకి చెప్పినప్పుడు నీ రాత ఎలా ఉంటే అలాగే జరుగుతుందని సరిపెట్టుకోవడం మంచిది అని చెప్తాడనమాట.
నువ్వు చిన్నతనంలోనే 3 సార్లు ఇల్లు విడిచి హిమాలయాల వైపు పారిపోతావని, కానీ బలవంతం మీద మళ్ళీ తిరిగి ఇంటికి తీసుకొస్తారని నీ జాతకంలోనే రాసుంది. సరిగ్గా అలాగే జరిగింది కదా, మరి నీ పెళ్లి విషయంలో చెప్పిన జోస్యం కూడా అలాగే నిజమై తీరుతుంది అని వాళ్ళ అనంత్ అన్నయ్య చెప్తాడండి. ఒకరోజు రాత్రి paramahamsa గారికి ఆ జోస్యం అంతా పూర్తిగా అబద్ధమని ఈయనకి అంతఃస్ఫురణ స్పష్టంగా కలుగుతుంది. ఈయన జాతకం రాసిన ఆ కాగితం ఏదైతే ఉందో దాన్ని చుట్టను కాల్చేసి దాని బూడిదనెత్తి ఒక కాగితం సంచిలో పోసండి. దాని మీద పూర్వకర్మ బీజాల్ని దివ్య జ్ఞానాగ్నిలో కలిస్తే కనుక అవి మళ్ళీ మొలకెత్తలేవు అని రాస్తారనమాట. ఎందుకంటే పూర్వంలో జన్మలో మనం ఏదైతే కర్మలు చేసామో వాటి తాలూకు బీజాలు ఏమవుతాయండి, దివ్యాగ్నిలో అంటే జ్ఞానం అనే అగ్నిలో మనం కాల్చేస్తే మళ్ళీ అవి ఇంకా మొలకెత్తవు. ఆ సంచి స్పష్టంగా కంటబడే చోట పెట్టారంటండి. అనంతుడు దానికి వెంటనే ఒక ప్రతిఘటన చేస్తాడు. ఏంటి అంటే, నువ్వు జాతకం కాగితాన్ని కాల్చేసినంత మాత్రాన సులువుగా సత్యాన్ని అయితే నాశనం చేయలేవు కదా అంటూ చాలా వెటకారంగా నవ్వుతాడండి. paramahamsa గారు ఇంకా యవ్వనంలోకి రాకముందు వాళ్ళ ఇంట్లో వాళ్ళు పెళ్లి చేయడానికి 3 సార్లు ప్రయత్నం మాత్రం చేయడం యథార్థమేనంట. దేవుడి మీద ఈయనకున్న ప్రేమ, ఆ గతాన్ని బట్టి జ్యోతిష్యం ఇచ్చే ప్రోత్సాహం కన్నా చాలా ఎక్కువైన సంగతే అని ఈయన తెలుసుకుని ప్రతిసారి వాళ్ళ పథకాలకు లోబడకుండా తప్పుకునేవారు. ఎందుకంటే వీళ్ళు ఎప్పుడైతే ఈయనకి పెళ్లి చేయాలని చూసిన పెళ్లి కూతుల్లో ఒక అమ్మాయికి ఆ తర్వాత వీళ్ళ పినతండ్రి గారి అబ్బాయితో పెళ్ళి అయిందంట. ఆ అమ్మాయికి అతని పేరు ప్రభాస్ చంద్ర ఘోష్ అండి. శ్రీ ఘోష్ యోగదా సత్సంగ సొసైటీ ఆఫ్ ఇండియాకు ఉపాధ్యక్షులుగా సేవ చేస్తూ 1975 జనవరి 24న కన్ను మూసారనమాట. మానవుడి ఆత్మ సాక్షాత్కారం ఎంత ఎక్కువ గాఢమైతే అంత ఎక్కువగా అతడు తన సూక్ష్మ ఆధ్యాత్మిక స్పందనలతోనండి విశ్వాన్ని అంతటినీ కూడా ప్రభావితం చేసేస్తాడు. తాను మాత్రం దృగ్విషయక చాంచల్యానికి అంత తక్కువగా ప్రభావితుడవుతాడంట. అంటే కంటికి కనిపించే విషయాలకి ఎక్కువగా ఏమీ ఇంపార్టెన్స్ అనేది ఇవ్వడండి. గురుదేవులు చెప్పిన ఈ మాటలు తరచుగా ఆయన గుర్తు చేసుకుంటూ ఎంతో ఉత్తేజాన్ని కలిగించుకునేవారు paramahamsa గారు. అప్పుడప్పుడు ఈయన గ్రహస్థితులను బట్టి ఆయన జీవితంలో అత్యంత దుష్కాలాలేవో జరుగుతాయని గ్రహించి చెప్పమని జ్యోతిష్కుల్ని అడుగుతుండేవారంట. అయినా ఆ కాలాల్లో ఈయన ఏ పని తలపెట్టినప్పటికీ కూడా అది నెరవేరుస్తూనే ఉండేవారంట. అటువంటి సమయాల్లో ఇంకా paramahamsa గారికి అసాధారణమైన కష్టాల్ని ఎదుర్కొంటే గాని ఆ తరువాత విజయం సిద్ధించేది కాదు అన్న మాట నిజము అని తెలుసుకుంటారండి. దానికి దైవరక్షణ మీద విశ్వాసం ఉండాలి. అంతేకాకుండా మానవుడికి దేవుడిచ్చిన ఆ సంకల్ప బలాన్ని కూడా సరిగ్గా ఉపయోగించుకోవడం అన్నవి రెండు గ్రహస్థితుల ప్రభావాల కన్నా ఎక్కువ బలమైన ఈయన ప్రగాఢ విశ్వాసం ఏదైతే ఉందో అది సమర్థనీయమైనదని ఎప్పుడు రుజువుతూ ఉండేదంటండి. అంటే ఇక్కడ ఏం చెప్తున్నారు, జ్యోతిష్యం మీద నమ్మకం కంటే దేవుడు మనకిచ్చిన సంకల్ప బలాన్ని సరిగ్గా ఉపయోగించుకోవాలి, దాని మీదే ప్రగాఢ విశ్వాసం ఉంటే అది ఎప్పుడూ కూడా రుజువై తీరుతుంది అని చెప్తున్నారు. మిగతా రేపు తెలుసుకుందామండి. Thank you for watching.